అండి, good morning, welcome back to our channel PR kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి అక్టోబర్ 8th 7th రోజు vlog అనమాట. ఈరోజు వచ్చేసి మంగళవారము. మార్నింగ్ లేచాను, వంట మొత్తం ఫినిష్ చేశాను. వంట వచ్చేసి ఈరోజు పప్పు తోటకూర చేశాను అనమాట. ఇడ్లీ చేసి చట్నీ చేసి మా మయూర్కి అయితే క్యారేజ్ పెట్టి స్కూల్కి అయితే పంపించాను. బస్ కొంచెం లేట్గా అయితే వచ్చింది, కరెక్ట్గా 9 గంటలకైతే వచ్చిందనమాట. నేను ఇంటికి వచ్చాను. ఇంక ఇప్పుడు మార్నింగ్ నుంచి ఒక్క చుక్క మంచినీళ్ళు కూడా తాగల. 6కి లేచి ఇంకా పనులు చేస్తానే ఉన్నాను అనమాట. బయట పనులు కూడా ఫినిష్ చేసుకున్నాను ఈరోజు అయితే. ఇంక ఈరోజు మార్నింగ్ రొటీన్ అంతా నేను ఏమి షూట్ చేయలేదు. ఎందుకు అని అంటే కనుక ఈరోజు మొత్తం కబోర్డ్ క్లీనింగ్ అలాగే బీరువా మొత్తం క్లీన్ అయితే చేసేద్దాము, నీట్గా బట్టలన్నీ కూడా మడత వేసి పెడదాం అని చెప్పేసి మార్నింగ్ రొటీన్ అంతా ఏమీ నేను షూట్ చేయలేదు. ఇంక ఇప్పుడు వాటర్ తాగి టీ పెట్టుకుని టీ కూడా తాగిన తర్వాత అప్పుడు టిఫిన్ చేసి నేను కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత అప్పుడు ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తా. వంట మాకు చేసేసాను, డాడీకి నాకు కూడా చేసేసుకున్నాను. ఇంక ఈ పని అంతా ఉంది కదా, నాకు ముందే తెలుసు కదా ఈ పని అంతా ఉంది, మళ్ళీ వంట చేయాలంటే అవ్వదని చెప్పేసి మాకు కూడా వంట చేసేసుకున్నా. జస్ట్ భోజనం చేసే ముందు అప్పడాలు ఒకటి వేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే వాటర్ తాగేసి టిఫిన్ తిన్న తర్వాత ఫ్రెష్ అయ్యి vlog అయితే కంటిన్యూ చేస్తాను, చూసేసేయండి. టీ తాగేసిన తర్వాత కొంతసేపు అయితే రిలాక్స్ అయ్యి కూర్చుని చక్కగా జడంతా వేసేసుకుని vlog ఏమి ఫోన్ ఛార్జింగ్ అంతా పెట్టేసుకుని నా పని అయితే చేసుకున్నాను అనమాట. ఏం పని చేశాను అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. అయితే హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు అనమాట. 2 వీక్స్ నుంచి హ్యాండ్ వాష్ చేయాల్సిన ఎన్నో పక్కకు వదిలేసి మిషన్లో వేయాల్సినవి మాత్రం వేసేసాను. ఇంక ఈ రోజైతే ఈ పని ఫినిష్ చేశాను. రోజు మిషన్లో వేసేస్తుంటే తెలియలేదు, కానీ ఈరోజు అలా కూర్చుని బ్రష్ రుద్దుతూ ఉంటే తెలుస్తుంది ఎన్ని బట్టలు మిషన్లో అయిపోతున్నాయి, ఎంత శ్రమ తగ్గుతుంది అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే ఈ బట్టలన్నీ కూడా ఆరేసేస్తాను. ఎండ కూడా వచ్చిందనమాట చాలా. ఇంక ఈ బట్టలన్నీ కూడా ఆరేసేసి నేనైతే ఫ్రెష్ అవ్వాలి. బయట తన్ను మీద అయితే కొన్ని వేసాను అనమాట, సరిపడినన్ని ఇక్కడ వేసా. ఇంకా మిగతా అన్నీ కూడా అరుగు మీద అయితే వేసాను. ఇవన్నీ నేను పీట వేసుకుని కూర్చుని హ్యాండ్ వాష్ అయితే చేసినవి అనమాట. ఈ వైట్స్కే ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇది ప్యూర్ వైట్ అని తెలుస్తుంది, ఈ ప్యాంట్ ఏ కలర్ అనేది అయితే అస్సలు తెలియట్లా. ఇంకన్నీ అయిపోయినాయి కదా. నేను బట్టలు ఉతికినంతసేపు ఫుల్ ఎండగా ఉండింది, బట్టలు ఆరేసే టైంకి ఎండ తగ్గిపోయింది.
ఇది చూసారా ఎంత బాగుందో. ఇంకా బట్టలన్నీ కూడా ఆరేసాను కదండి. ఇంట్లో పని ఏమీ లేదనమాట. మొత్తం కిచెన్ అంతా కూడా నీట్గా అయితే చేసేసుకున్నా. మార్నింగ్ చేశాను కదా పప్పు చేసినప్పుడు వచ్చిన కూరగాయలు, సారీ గిన్నెలు, కుక్కర్స్ ఇవన్నీ కూడా నేనైతే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇడ్లీ అయితే తినడం లేదు, అందుకని చెప్పేసి ఇడ్లీస్ అయితే మిగిలిపోతాయి 4 ఎలా అయితే పక్కకు పెట్టేశాను. ఇంక ఇదిగోండి నేను చేసిన పప్పు మార్నింగు. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత భోజనం కూడా చేసి అప్పుడైతే బట్టలు అవన్నీ కూడా మడత పెడతాము, ఇంకా చాలా టైం ఉంది కదా అని చెప్పేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. బట్టలన్నీ మడత పెట్టేటప్పటికి స్టార్ట్ చేశాను అనుకోండి, మళ్ళీ ఎప్పటికి ఫ్రెష్ అవుతానో ఏంటో, ఆ బట్టలన్నీ ఎప్పటికి అవుతాయో తెలియదు కదా, అందుకని చెప్పేసి ముందైతే ఫ్రెష్ అయిపోయి వచ్చాను అనమాట. ఇంకా భోజనం కూడా చేసిన తర్వాత స్టార్ట్ చేద్దామని చెప్పేసి పప్పు ఉంది కదా, అప్పడాలు అయితే వేయించేస్తున్నాను. ఇంకా డాడీ కూడా భోజనానికి వచ్చేస్తే డాడీకి కూడా భోజనం పెట్టేద్దాము, డాడీ కూడా భోజనం చేసిన తర్వాత అయితే పని స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంక ఇదిగోండి భోజనం అయితే చేసేస్తున్నా. కొన్ని ఈ చిప్స్ అయితే మాడిపోయినాయి, అప్పడాలన్నీ కూడా మంచిగానే ఉన్నాయి కానీ చిప్స్ అయితే మాడినాయి అనమాట. ఎక్కువ నేను ఏం చేశానంటే ఫస్ట్ అప్పడాలు వేయించి తర్వాత అదే ఆయిల్లో చిప్స్ వేయడం వల్ల వేడి ఎక్కువైపోయి ఇంకా అవైతే మాడిపోయినాయి. ఇంకా మాడిపోతే పాడేస్తామని చెప్పండి, ఇంకా వాళ్ళనే తినేసాను. డాడీ కూడా వచ్చేసారు. నేను కరెక్ట్గా భోజనం ఎలా స్టార్ట్ చేశానో లేదో డాడీ కూడా వచ్చేసారనమాట. ఇంకా డాడీ కూడా భోజనం పెట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఈ పని అంతా కూడా స్టార్ట్ చేశాను నేను. చూడండి మొత్తం కబోర్డ్ నిండా ఉన్న బట్టలన్నీ కూడా గజిబిజి గజిబిజిగా ఉన్నాయన్నమాట. ఒక్కటి కోసం తీస్తే ఇంకొక 2-3 పడుతూ ఉన్నాయి, అలా ఉన్నాయి. ఇంకా మా మహిగడికైతే అల్మారాలు అవి కూడా అందేస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా వాడు కూడా ఇంకా హడావిడి చేసేస్తున్నాడు, ఒక్క దానికోసం తీసి మిగతా అన్నీ కూడా పైకేస్తూ ఉన్నాడు అనమాట. మన ఛానల్కి అయితే ఒక సిస్టరు రెగ్యులర్గా కమెంట్ చేస్తూ ఉంటారండి, శారీస్లో బట్టలు వేసి మూట కట్ట సిస్టర్ అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అంతకుముందు చాలా వీడియోస్ చేసినా సరే ఈ బ్లూ కలర్ శారీలు అయితే పర్టికులర్గా చేయమని చెప్పేసి అన్నారని, ఎలాగ ఇవన్నీ కూడా మడతలు పెడతా ఉన్నాను కదా అని చెప్పేసి నేను ఇంకా శారీలు అయితే మూట అయితే కట్టేస్తున్నాను అనమాట. ఇవన్నీ వచ్చేసి మా మహిగడ ఓన్లీ బట్టలండి. 2 కబోర్డ్స్లో అయితే మా మహిగడ రెగ్యులర్ వేలో అలాగే స్కూల్కి అవి వేసుకెళ్ళే వేరు ఉంటాయన్నమాట, నైట్ వేర్ అవి కాకుండా. ఇంకా 2 కబోర్డ్స్ కూడా తీసేసి ఇలా ఈ చీరలు అయితే వేసేస్తున్నా. వీటిని అయితే మూట కట్టడానికి మొత్తం అన్నీ కూడా వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు వీటిని అయితే మూట కట్టేస్తాను. చూడండి సిస్టర్, ఇంక ఇదే లాస్ట్ వీడియో, మీరు శారీస్లో మూట కట్టండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదా, ఇంక ఇదే అనమాట ఫైనల్. ఇలా మూట కట్టడం చాలా ఈజీ. శారీని ఒక 4 మడతలు వచ్చేలాగా వేసుకొని అటు సైడ్ కార్నర్ ఇటు సైడ్ కార్నర్ దగ్గరగా లాగిపెట్టి కట్టేస్తే అది మూట అయిపోతుంది. ఇంకా నేను చాలాసార్లు ఎందుకు ఏ అకేషన్స్లో ఇలా చేసుకోవాలి ఏంటనేది కూడా చెప్పా, మరి మీకు అర్థమవుతుందో లేదో అనేది అయితే నాకు తెలీదు. ఇంక ఈ వీడియో చూసిన తర్వాత అయినా ఇంకా అడగకుండా ఉంటారు. వేరే ఏమైనా
హోమ్ టూర్ కానీ లేకపోతే కిచెన్ టూర్ ఇలాంటి వీడియోస్ అడుగుతారు. ఇంక ఈ మూట కట్టే వీడియో అడగరు అని చెప్పేసి అయితే నేను నా సైడ్ నుంచి అయితే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇంక ఇదిగోండి మూట అయితే కట్టేశాను మొత్తం అంతా కూడాని.
మీకు బాగా క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. 4 సైడ్స్ నుంచి అయితే జాయింట్ తీసుకొచ్చి సెంటర్లోకి అయితే ఒక ముడి అయితే వేస్తాను అనమాట. ఇంక ఇదిగోండి ఈ మూట నేను ఎత్తి కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా బరువు అయితే ఉండింది. ఇంకా దీన్ని నేను తల మీద అయితే పెట్టుకుందాం అని చెప్పేసి అయితే ట్రై చేశాను, కానీ నా మెడ అంతా కూడా నొప్పి అయితే పట్టేసింది. మొత్తం బ్యాక్కి బెండ్ అయిపోయినట్టు అయిపోయింది అనమాట. ఇలాంటి సాహసాలు మాత్రం ఇంట్లో మాత్రం చేయొద్దు మీరు. చాలా నొప్పి అయితే వచ్చింది నాకు మెడ అంతా కూడాని.
మన సబ్స్క్రైబర్స్లో ఒక నా సిస్టర్ అయితే ఈ మూట కట్టే వీడియో అయితే చేయమని చెప్పేసి చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారండి. ఇంక ఈ మూట వీడియో అయితే చేసేసాను. జస్ట్ క్లాత్స్ అన్ని తీసి మూటలో వేసి మూట కట్టడం అయితేనే ఆ సిస్టర్ అడిగారు. ఇదే శారీలో అడిగారనమాట. ఇంక ఈ శారీలో అయితే వేసేసి మూట అయితే కట్టేసా. ఇంక ఇప్పుడు వీటిని అన్నీ ఇప్పేసి ఇవన్నీ ఓన్లీ మా మహిగడ బట్టలు అనమాట. అవి డైలీ యూస్ ఉన్నాయి, నార్మల్గా స్కూల్కి వేసుకెళ్ళేవి, బయటికి వేసుకెళ్ళేవి అన్నీ కూడా ఒకే దాంట్లో అయితే వేస్తాను. ఇంక ఇవన్నీ తీసేసి కబోర్డ్లో అయితే మడత పెట్టేసి పెట్టేస్తా. దాని తర్వాత చెల్లెళ్ళు ఇద్దరు కూడా ఊరు వెళ్ళారు కదా, వాళ్ళ కబోర్డ్స్లో కూడా కొన్ని కొన్ని బట్టలు ఉన్నాయన్నమాట. అవి కూడా తీసేసి ఒకే దాంట్లో పెట్టేస్తే ఒక కబోర్డ్ అయితే ఖాళీ అవుతుంది. దానిలో ఏమన్నా స్టఫ్ పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. ప్రస్తుతానికి మడత పెట్టాల్సినవి ఏమైనా ఉన్నాయి అంటే కనుక నేను నైట్ ఏమో డాడీ బట్టలన్నీ కూడా మడతలు అయితే పెట్టేశాను నేను. ఇంకొకటి ఖాళీగా ఉందన్నమాట. అవి ఏమైనా వేస్ట్ క్లాత్స్, మేము యూజ్ చేయలేని క్లాత్స్, కొంచెం చిరిగిపోయినవి మసిగుడ్డగా వాడుకోవడానికి, ఇలాంటి వాటికన్నీ కూడా ఒక సెపరేట్ కబోర్డ్ అయితే ఉందన్నమాట. డాడీ కబోర్డు, అలాగే బెడ్షీట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కబోర్డు, ఈ మసిగుడ్డలు యూజ్ చేసుకోవడానికి అని చెప్పాను కదా, ఆ కబోర్డు నేను అసలు ముట్టుకోవాల్సిన పనే లేదు. ఏమైనా ఉన్నాయి అంటే సర్దాల్సినవి నాది, మా మహిగారిది, అలాగే మా చెల్లెలు ఇద్దరు కబోర్డ్స్ ఉన్నాయన్నమాట. ఓన్లీ మా మహిగారికి మాత్రమే 2 కబోర్డ్స్, ఒకటి బయటకు వేసుకెళ్ళేవి, ఒకటి డైలీ వేర్ వేసుకునేవి అనమాట. అవి రెండు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇవి మడత పెట్టి పెట్టాలి. అలాగే నా కబోర్డ్ కూడా కొంచెం మడత పెట్టి పెట్టుకోవాలి. చెల్లెలు ఇద్దరు కబోర్డ్స్ కూడా వాటిలోంచి బట్టలన్నీ తీసేసి ఒకటే కబోర్డ్లో పెట్టేస్తే అది ఒకటి అయితే ఖాళీ అవుతుంది అనమాట. ఇది ఇప్పుడు నేను చేయాల్సిన పని. టైం వచ్చేసి 2 అయ్యింది. మార్నింగ్ నుంచి మా అమ్మాయి గారు వెళ్ళిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కడిగి, అలాగే డాడీ వచ్చిన తర్వాత భోజనం పెట్టి, ఏవైతే నేను హ్యాండ్ వాష్ చేయాల్సిన క్లోత్స్ ఉన్నాయో అవన్నీ హ్యాండ్ వాష్ చేసి అవన్నీ ఆరేసి నేను స్నానం చేసి భోజనం చేసేసరికి ఈ టైం అయితే అయ్యిందనమాట. ఇంక ఇప్పుడైతే ఇవి మడత పెట్టేసుకుంటున్నాను. బీరువా కూడా ఈరోజే సర్దేయాలి అని చెప్పేసి అనుకున్నాను, కానీ మరి బీరువా సర్దడం అవుతుందా లేదా అనేది అయితే నాకు ఐడియా కూడా లేదు. ఇంక ఇదిగోండి ఇవి మడత పెట్టేస్తున్నా. నేను ఎలా మడత పెడతాను అనేది చూడండి, ఓకేనా. ఈ ఫ్రాక్స్ ఉన్నాయి కదా, ఈ 2 ఎడ్జెస్ కూడా బ్యాక్ సైడ్ నుంచి లేదంటే ఫ్రంట్ సైడ్ నుంచి ఇలా ఒకసారి పెట్టేసుకున్నారనుకోండి. ఇలా పెట్టుకొని నెక్స్ట్ దీని ఎక్స్ట్రా ఎడ్జెస్ ఏవైతే ఉంటాయో అవి ఇలా సెంటర్లోకి పెట్టేసుకొని ఇలా మనం ఒక 2 మడతలు వేసుకుంటే ఫ్రాక్ అయితే ఇలా వస్తుంది.
మనకి బయటికి కనిపించడానికి ఇలా కనిపిస్తుంది. కబోర్డ్స్లో మీరు ఎప్పుడు బట్టలు పెట్టినా సరే ఇది మాత్రమే కనిపించేలా పెట్టుకున్నారంటే నీట్గా కనిపిస్తాయి. అదే మీరు ఇటువైపు పెట్టారనుకోండి, ఇవి ఎడ్జెస్ అన్నీ కూడా ఇలా బయటకు అయితే వచ్చేసి సరిగ్గా కనిపించదు అనమాట. అన్ఈవెన్గా కొంచెం డిస్టర్బింగ్గా అయితే కనిపిస్తాయి. అదే మీరు ఇలా పెట్టారంటే కనుక ఒకేలాగా అయితే కనిపిస్తుంది. మీకు క్లియర్గా కలర్ డిఫరెన్స్ తెలిసిన, నాకు ఈ పర్టికులర్ డ్రెస్ కావాలనుకున్నా సరే మీరు ఇలా అయితే తీసుకోవచ్చు. లేదు దీని మీద చాలా ఉన్నాయనుకోండి, ఒక్క నిమిషం పని, ఆ పైన ఉన్నవన్నీ తీసి పక్కన పెట్టండి, బెడ్ మీద పెట్టండి. అప్పుడు మీకు ఏ డ్రెస్ కావాలో ఆ డ్రెస్ తీసుకోండి. అంతేగాని నాకు ఈ డ్రెస్ కావాలని చెప్పేసి ఇలా మొత్తం పైన ఉన్న బట్టలన్నీ ఎత్తేసి దాన్ని ఇలా లాగేశారనుకోండి, మొత్తం కింద పడిపోతాయి, మళ్ళీ మేము సర్దుకోవాల్సి వస్తుంది. మీకెవరికి ఆ బాధ తెలియదు. ఓన్లీ ఇంట్లో బట్టలు మడత వేసి అవి కబోర్డ్లో నీట్గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది. నాకు అలాగే ఇష్టం, నీట్గా కబోర్డ్ పెట్టుకోవడం, నీట్గా కబోర్డ్ ఉంచడం అంటే చాలా ఇష్టం. కానీ మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా అలా చేయరనమాట. ఇంక ఇదిగోండి మళ్ళీ ఫ్రాక్ చూపిస్తున్నా. ఈ ఫ్రాక్ ఇలా పెట్టుకుని సైడ్ ఎడ్జెస్ ఏమైనా ఉంటే లోపలికి పెట్టేసి ఫస్ట్ ఒక మడత, నెక్స్ట్ ఇంకొక మడత. ఓకే, అంతే, ఈవెన్గా వచ్చేస్తుంది ఇలా అనమాట. మనం కబోర్డ్లో పెట్టినప్పుడు ఇలా పెడితే నీట్గా కనిపిస్తుంది, అదే ఇలా పెడితే నీట్గా కనిపించదు. ఇంక ఇవన్నీ కూడా అలానే మడతలు వేసేస్తాను.
ఇంక ఇవిగోండి నేను అన్నీ కూడా మొత్తం బట్టలన్నీ కూడా మడతలు అయితే పెట్టేస్తున్నాను. ఫ్రాక్స్ అన్నీ ఒక చోట, మిడ్డీస్ అవి అన్నీ ఒక చోట అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇదంతా నేను టైం ల్యాప్స్లో అయితే రికార్డ్ చేస్తా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మడత పెట్టడం అదంతా ఎక్కువ లాగ్ అయిపోతుంది వీడియో అని చెప్పేసి మీకు అర్థమైందని అనుకుంటున్నాను, ముందు చెప్పాను కదా. ఇంక ఇవిగోండి మా అమ్మాయి ఇక్కడ రెండు కబోర్డ్స్లో ఒకటైనా ఒక కబోర్డ్ అయితే నీట్గా ఇలా ఆర్గనైజ్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా వచ్చేసి ఇంకొక కబోర్డ్ అయితే ఉండింది, ఇంకా దాన్ని కూడా అయితే నీట్గా మడత పెట్టేసుకున్నా. ఇంక ఇవిగోండి టీ షర్ట్స్, ఇవి ప్యాంట్స్ అయితే మడత పెడుతున్నాను చూడండి. మనం ప్యాంట్ సైడ్ ఉంటే కనుక రెండు సైడ్లో ఒక చోట అయితే పట్టుకుని పైన ఏదైతే బెల్ట్ నడుము దగ్గర ఉంటుందో అది పట్టుకుని మధ్యలోకి అయితే మడత వేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. చెప్పాను కదా ముందే, మనం బయట సైడ్కి సింగిల్ మడత వచ్చేది పెట్టుకుంటే కనుక మనకి మడత కనిపించకుండా కొంచెం గజిబిజిగా లేకుండా ఈవెన్గా అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ టీ షర్ట్స్ కూడా అంతేనండి, హ్యాండ్స్ అవి ఫోల్డ్ చేసుకుని హ్యాండ్స్ లోపలికి పెట్టేసుకుని మనం టీ షర్ట్ లోపల నుంచి మడత పెట్టి హ్యాండ్స్ అన్నీ సెంటర్లోకి అయితే పెట్టేసి ఆ కింద పార్ట్ ఏదైతే మన నడుము దగ్గర ఉంటుందో దాన్ని నెక్ వరకు తీసుకొచ్చి ఫోల్డ్ చేసేస్తే కనుక అది కూడా నీట్గా అయితే మడత ఉంటుందన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టయితే ఇలా మడత వేయండి, ఓకేనా. టీ షర్ట్స్ అవి పెట్టినప్పుడు మీకు కొంచెం ఆర్గనైజింగ్ అయితే ఉంటుంది. మా అమ్మాయి గారికి చాలా టీ షర్ట్స్ ఉన్నాయి, అందులో ఎక్కువ బ్లాక్ అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ నేను అన్నీ కూడా బ్లాక్ టీ షర్ట్సే మడత పెట్టి మీకు అయితే చూపిస్తున్నాను. మడత అంతా మీకు క్లియర్గా అర్థమైంది అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇదిగోండి ఇంకా మిగిలిన ఉన్న టీ షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ ఇవన్నీ కూడా మంచిగా నీట్గా ఆర్గనైజ్గా అయితే మడత పెట్టేసా. మరి ఇవి ఎన్ని రోజులు ఇలాగే కబోర్డ్లో ఉంటాయి అనేది అయితే నాకు తెలీదు. ఇంకా టీ షర్ట్స్ అన్నీ ఒక సెక్షన్లో, ప్యాంట్స్ అన్నీ ఒక సెక్షన్లో, ఇవి షార్ట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక సెక్షన్లో అయితే పెట్టేసి ఇంకా నా కబోర్డ్ కూడా నీట్గా అయితే సర్దేసుకున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి చెల్లి కబోర్డు. ఇంకా చెల్లి కబోర్డ్ కూడా మొత్తం తీసేసి మొత్తం అంతా నీట్గా అయితే సర్దేసా. ఒక కబోర్డ్ అయితే ఖాళీ అయిపోయిందండి. ఇంకా మడతట్టాల్సిన బట్టలు అంటే ఇవి జస్ట్ వాష్ చేసిన బట్టలు ఉన్నాయి అనమాట. ఇంక ఇవి కూడా మడతేసేసి అయితే పెట్టేసుకోవాలి. మా మైగాడు వచ్చే టైం కూడా అయిపోతూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ అయితే నేను మడతలు అయితే పెట్టేసుకున్నాను. మీరు మడతలు పెట్టేటప్పుడు ఇలాగే మడత పెడతారా లేకపోతే వేరేలా ఎలా అయినా సరే మడత పెడతారా అనేది అయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఒకవేళ మీరు ఇలా మడత పెట్టకపోతే కనుక ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నిజంగానే నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు మనం కబోర్డ్స్ అన్నీ కూడాని. ఇక్కడ కర్టెన్ ఉన్నా లేకపోయినా సరే అందంగా అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు చూడండి కబోర్డ్ ఎలా ఉందో, బిఫోర్ చూసారా ఎలా ఉందో. ఇంక ఈ కింద మూట వచ్చేసి అమ్మ కబోర్డు చీరలు అనమాట. వాటిని ఏమైనా కదిలించాలంటే ఇంకా నా తరం కాదని చెప్పేసి ఇంకా వీటిని అస్సలు ఏమీ కదిలించలేదు. ఇవన్నీ వచ్చేసి వేస్ట్ క్లాత్స్, మనం మసిగుడ్లుగా యూస్ చేసుకోవడానికి పెట్టుకునే క్లాత్స్ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వాటిని అయితే ఏం కదిలించాలా. ఇంకా మా మైగడ వచ్చేలోపు టీ అయితే తాగేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే టీ పెట్టేసుకుంటున్నాను
అనమాట. తెచ్చేసుకుంటున్నాను. సారీ, ఆల్రెడీ టీ అయితే వేడి చేసి తెచ్చేసుకున్నానండి. తెచ్చేసుకున్న తర్వాత గుర్తొచ్చింది, అయ్యో కబోర్డ్స్ అన్నీ సర్దేశాను చూపించలేదే అని చెప్పేసి. ఇంక అందుకని చెప్పేసి టీ బయట పెట్టి అప్పుడైతే ఇంట్లోకి వచ్చాను అనమాట. మర్చిపోయాను నేను కబోర్డ్స్ మడత పెట్టేసిన తర్వాత చూపించడం. ఇంక ఇప్పుడు టీ తాగేస్తా, చల్లగా అయిపోతుంది. బాగా తీయగా అయిపోయింది, తీయగుంది, తీయగుంది. ఓకే, ఇంకా వాడిని అయితే అక్కడ బకెట్లో వాటర్ పట్టి నువ్వు నీళ్ళు వేసుకుంటూ ఉండమ్మా, నేను ఇల్లు కొంచెం సర్దేసి వస్తానని చెప్పేసి అయితే వచ్చాను. బెడ్ అంతా కూడా నీట్గా అయితే సర్దేసా. ఇంక ఇప్పుడు వెళ్ళేవాడికైతే స్నానం చేపించేసి తీసుకురావాలి. టైం వచ్చేసి 4:25 అయితే 4:35 అయితే అయ్యింది. మా ఇద్దరికైతే స్నానం చేయించేసానండి. ఇంకా వాడు డ్రాయింగ్ బుక్ అయితే తీసాడు, కలర్స్ అయితే వేస్తాడంట.
నేను
వేయవా? మరి ఎవరు వేస్తారు కలర్స్?
ఉవ్వే.
నేనే వెయ్యాలా? ఇంక ఇప్పుడు ఇల్లు అయితే కొంచెం తుడిచేసి ఇంకా వాడు బాక్స్ అవి ఉన్నాయి కదా, అవి అయితే వాష్ చేసేస్తాను నేను. స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసి నేను ఏం చేశానంటే ఇల్లు మొత్తం అయితే తుడుచుకొచ్చేసాను. మా మహిళకి అయితే పప్పు అన్నం పెట్టమన్నాడు అనమాట. ఇంక ఇదంతా తుడుచుకొచ్చేసాను కదా, ఈ లోపు అయితే ఆయిల్ వేడైపోయింది. మా మహిళ అయితే వచ్చేసి వేసేసుకుంటున్నాడు. నచ్చిందమ్మా నీకు పప్పు? నచ్చలేదు?
ఈ పప్పు నచ్చ, వేరే పప్పు నచ్చింది.
ఆహా, ఓకే. పప్పు టమాటా నచ్చిందంట మా వాడికి, ఇది నచ్చలేదంట.
ఇది నచ్చింది,
ఓకే, బాగా వేడైపోయింది ఆయిల్.
కలుపు.
ఇదిగోండి మా అమ్మ ఇక్కడికైతే ఆమ్లెట్ అలాగే ఇవైతే ఇచ్చాను, వాడు తింటా అన్నాడు. తిను అప్పడాలు అయితే ఫుడ్ ఇచ్చానండి, వాడు తింటా ఉన్నాడు. నేనైతే ఈ గిన్నెలు అవి కడిగేసుకుంటాను. తినాలి నువ్వు ఇప్పుడు. ఆ గిన్నెలు సర్దేసుకుని ఈ గిన్నెలు అయితే కడిగేసి బయటకి అయితే వెళ్తాము. ఎక్కడికి ఏంటి అనేది వెళ్ళేటప్పుడు అయితే చెప్తాను. గిన్నెలన్నీ కూడా కడిగేసానండి. ఇది వచ్చేసి మా అమ్మ ఇక్కడికి పప్పు వేసిన డబ్బా అనమాట. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ నిమ్మకాయ పచ్చడి అయితే అయిపోయింది. వీటిలో కొంచెం సోప్ వాటర్ అయితే వేసి పెట్టాను. ఈ కింద నీళ్ళన్నీ పడిపోయింది, తుడిచేసేయాలి. ఇంక ఇదిగోండి కడిగిన గిన్నెలు అనమాట. నేను మార్నింగ్ వచ్చేసి పచ్చిరొయ్యలు తీసుకున్నా, మీకు అవి చూపించడం మర్చిపోయాను. కొంచెం ఉప్పు పసుపు వేసేసి అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసా. ఇంకా బెండకాయలు అయితే తీసి పక్కన పెట్టాను. బెండకాయ అలాగే ప్రాన్స్ చేద్దామని చెప్పి ఇంక మేము బయటకు వెళ్తామని చెప్పాను కదా, బయటకు వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకప్పుడైతే ఈ వంట అయితే స్టార్ట్ చేసుకుంటాను నేను.
వచ్చేసి అమ్మ వాళ్ళ ఇల్లు అండి. అమ్మ వాళ్ళ ఇల్లు అంటే అమ్మ వాళ్ళు వేరే చోట స్థలం అయితే ఉంటే అక్కడైతే ఇల్లు కట్టి రెంట్కి అయితే ఇచ్చారనమాట. ముందు రెంట్ ఉన్న వాళ్ళైతే ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇంకా వేరే వాళ్ళు రెంట్కి ఎవరైనా వస్తారని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాము. వాళ్ళు ఆల్రెడీ ఖాళీ చేసి ఒక 10 డేస్ అయితే అయిందనమాట. ఇంక ఇల్లు ఒకసారి అయితే చూసిరండి ఎలా ఉంది ఏంటి, ఎవరు లేరు కదా అని చెప్పేసి అనేసరికి నేను మా అమ్మాయి గడు అలాగే మా జ్యోత్స్న అయితే వచ్చాం అనమాట ఇంటికి. ఇంకా మొత్తం ఇల్లు వచ్చేసి డబుల్ బెడ్రూము, అలాగే హాలు కిచెన్ అయితే ఉంటుందండి. బయట వచ్చేసి వాష్రూమ్ అయితే ఉంటుందన్నమాట సింగిల్గా. కిచెన్ ఇవన్నీ కూడా చూసేసి ఇంకా చెత్త ఏమీ లేదని చెప్పేసి ఇంకా మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. వెళ్ళేటప్పుడు బండి మీద వెళ్ళాము. స్కూటీ మీద మా అమ్మాయిగారితో మా జ్యోత్స్నతో కలిసి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట.
మా అమ్మగారు అయితే ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డు ఇచ్చారనమాట. మొన్న దసరా హాలిడేస్కి ముందు ఎగ్జామ్స్ అయితే అయినాయి అనమాట. ఇంకా అవైతే ఇచ్చారు, చూస్తున్నాను. టైం వచ్చేసి 6:30 అయితే అయింది. వాడికి హోంవర్క్ ఉందనమాట. ఇంకా అది వాడికి ఇచ్చాను చేయమని చెప్పేసి చేస్తున్నాడు. ప్రస్తుతానికి అయితే ఫస్ట్ కలరింగ్ అయితే ఇచ్చేసాను. కలరింగ్ అంతా వేస్తున్నాడు. అది అయిన తర్వాత మిగతా హోంవర్క్స్ ఉన్నాయి, అవి చిన్న చిన్నగా వాడికి ఇచ్చి నేను వంట చేసుకుంటూ వాడిని కూడా చూసుకుంటాను. పచ్చిరొయ్యలు ఉన్నాయి కదా, బెండకాయలు వేసేసి పచ్చిరొయ్యలు అయితే చేసేస్తాను. మహి ప్రాన్స్ బెండకాయలు చేయనా?
ఫోన్.
ప్రాన్స్ ఒక్కటే కావాలంట, బెండకాయ వద్దంట. చేస్తాను ఇప్పుడు వంట, ఫాస్ట్గా ఫినిష్ చేసేసుకోవాలి. మా మైగాడు అయితే ఇక్కడ హోంవర్క్ రాసుకుంటూ ఉన్నాడండి. నేనైతే వంట పని అయితే స్టార్ట్ చేసా. ఇదిగోండి ఉల్లిపాయలు అలాగే టమాటాలు అయితే కట్ చేసేసుకుని వేసేసుకున్నాను. మసాలా కూడా వేసేసా. ఇవి మగ్గిన తర్వాత ఇంక బెండకాయలు రొయ్యలు అయితే వేసేసి ఎగరబెట్టేస్తాను. ఇంక ఇది వచ్చేసి రైస్ పెట్టేసాను అనమాట. రైస్ అయితే అయిపోయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి బెండకాయ పులుసు అయితే అవుతుంది. అది వచ్చేసి మార్నింగ్ రైస్ అనమాట. ఇంకా అది కొంచెం పాడైపోయింది. రైస్ అయిపోయింది కదండి. మా మహిగడికి అయితే పెరుగన్నం కలిపి తీసుకొచ్చాను. వాడు ఇందాక పప్పు అన్నం తిన్నాడు కదా, ఇంకా ప్రాన్స్ అది ఏమి బెండకాయ వద్దంటున్నాడు అనమాట. ప్రాన్స్ బెండకాయ వద్దంట, ఓన్లీ ప్రాన్సే కావాలంట. ఇంకా అందుకని చెప్పేసి పెరుగన్నం అయితే పెడతానని చెప్పేసి అడిగాను. ఓకే అన్నాడు. ఇదైతే రాస్తా అన్నాడు. ఇంక పెరుగన్నం అయితే తినిపించేస్తూ ఉంటాను నేను ఈ మధ్యలో. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇప్పుడు భోజనం చేసేస్తాను.
మార్నింగ్ మిగిలిన పప్పు, అలాగే ఇప్పుడు చేసిన బెండకాయ రొయ్యలు అనమాట, పులుసు చేశాను. ఇంక తినేసి అమ్మాయి గారిని అయితే పడుకోబెట్టేస్తాను.
భోజనం అయితే చేస్తామండి అందరము కూడాని. ఇంక ఇంట్లో కడగాల్సిన గిన్నెలు అవి అయితే చాలా ఉన్నాయి. ఇంక ఈలోపు డాడీ అయితే పాలు తీసుకొచ్చారనమాట. ఇవి కాచేసి తోడుచుక్క వేసేసేయమ్మా అని చెప్పేసి అయితే అన్నారు. ఇంక ఇప్పుడు కాచేసిన తర్వాత తోడుచుక్క వేయాలంటే ఇవి గోరువెచ్చగా అవ్వాలి కదా, ఇంకా దానికైతే చాలా టైం పట్టేస్తుంది అని చెప్పేసి ఫస్ట్ స్టవ్ మీద అయితే పాలు పెట్టేసి ఇంకా బీరకాయలు ఇవి అయితే నేను కట్ చేసుకున్నానండి. తోడుచుక్క అయితే ఈరోజు వేయలేదనమాట, నెక్స్ట్ డే అయితే వేసాను నేను. ఇంక కట్ చేసుకున్న బీరకాయలన్నీ కూడా ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. నెక్స్ట్ డే మా అమ్మాయి గారికి బీరకాయ కర్రీ అయితే చేద్దామని చెప్పేసి నేను ఇవన్నీ కట్ చేసుకుని బాక్స్లో అంతా పెట్టుకునేసరికి పాలైతే చక్కగా మరిగిపోయినాయండి, పొంగు కూడా వచ్చాయి అనమాట. నేను చూసుకోకపోయి ఉంటే గ్యాస్ స్టవ్ మీద కూడా మొత్తం అంతా పొంగిపోయేవి. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఏవైతే గిన్నెలు వచ్చాయో ఇంకా ఈ గిన్నెలన్నీ కూడా కడిగేసుకుని ఎక్కడక్కడైతే సర్దేసుకుని నేనైతే పడుకుని పోయానండి. ఇంకా ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ vlog నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. Good night.